మరి పిలగా మరి జిల్లా కరీంనగర్, మండలం హుజురాబాద్, గ్రామం సెలుపూరు. సెలుపూరులో మరి మ్యాకం వారి ఇళ్ళల్లా మ్యాకం విజయ్ పాపం పెళ్లియుడు కొడుకు, పెళ్లి కాలేదు, చాలా మంచోడు. విజయ్ అన్న అంటే అందరి నోళ్ళ అరటి పండు లాంటి వాడు. మన అన్న మ్యాకం కిరణ్ అన్న MKTV మనన్న కిరణ్ అన్న కూడా తమ్ముడే. ఎందుకు అంటే కిరణ్ అన్నకు వాళ్ళ అమ్మ నాన్న మరి పెద్ద నాన్న పెద్దమ్మ, అయ్యో మా తమ్ముడు కనబడతలేడు అని కిరణ మన కిరణ్ అన్న కూడా చాలా బాధపడుతున్నాడు. ఎందుకు అంటే వాళ్ళ తోడబుట్టిన తమ్ముని లెక్కనే, ఇక ఒక్క తల్లి కడుపులో పుట్టిన పిల్లల లెక్కనే చాలా మంచి గుణం ఆ విజయ అన్నది. అయ్యో తమ్ముడా నువ్వు ఎక్కడ పోతివి, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయనా, నువ్వు లేని చోటున మరి అందరికి ఏడుపోడి కట్టినవా, దుఃఖమోడి కట్టినవా, నీ అన్నదమ్ములకు నీ వదినన్నలకు నీ అటువంటి తల్లికి మరి అందరికి ఏడుపోడి కట్టి నువ్వు ఏ లోకాన ఉన్నావు తమ్మి అని మన కిరణన్న కూడా చాలా బాధపడి కన్నీళ్ళు పెడుతున్నాడు. మరి ఆత్మగల్ల వాన్లు ఈరోజు మా మ్యాకం విజయ్ గారు లేడని, మరి ఈ విజయాన్న కంటే ముందు వాళ్ళ తండ్రి అప్పయ్య కూడా కీర్తిశేషులు అయిపోయిండు. ఈ త తండ్రివైన కాడికి కొడుకు కూడా విజయాన్ని వెళ్ళిపోయిండు అని చెప్పి వాళ్ళ తల్లి సారవ్వ, మరి పెద్దన్న రమేషు, మరి పెద్దవదిన రమ, మరి నడిపి అన్న రాజు, మరి నడిపి వదిన వాసవి, మరి చిన్నన్న సంపతు, మరి ఆత్మగల్ల అక్క స్వప్న, మరి బావ చంద్రశేఖర్, మరి వీళ్ళందరూ కలిసి ఏ లోకం వెళ్ళిపోతివి విజయ్, నీ మాట మాకు దొరకది, నీ రూపురేఖలు మాకు కనబడతలేవు, ఎందరో కనబడతారు కానీ నువ్వు కనబడతలేవు తమ్ముడా. ఏతో వలత్తవు తమ్ముడా విజయ్, ఓ తమ్ముడా. నువ్వు ఎవరి జోలికి పోకపోయేది తమ్ముడా, నిన్ను ఎవరన్నా నిన్నేదన్న మాట అన్నా, నిన్ను దెబ్బ కొట్టినా, నిన్ను మాట అన్నా తిట్టినోళ్ళు నా తల్లిదండ్రి, తిట్టినోళ్ళు నా అన్నదమ్ములే, తిట్టనోళ్ళు నా తల్లిదండ్రే. ఆగు అటువంటి మరి అటువంటి కొట్టినోళ్ళైనా తిట్టినోళ్ళైనా వాళ్ళే తల్లిదండ్రి, వాళ్ళే అన్నదమ్ములు, వాళ్ళే అక్క చెల్లెలు అనుకున్నటోనివి. నీ గుణం ఎంత మంచిది, నీ మనసు ఎంత మంచిది. నీ మనసు అంటే ఆగు అటువంటి పాలల్లా మీగడ సొంటిది. తమ్ముడా నువ్వే లోకం పోతివి, నీ చిన్నారి మాటలు చింత పువ్వుల సాయ, బంగారు మాటలు బంతి పువ్వుల సాయ తమ్ముడా. నీ అన్నలకు నీ వదినలకు, నీ వదినలు అంటే మరి రమవ్వ వాసవి, నీ అన్న సంపతు అన్న రాజు అన్న రమేషు, నీ తల్లి సరవ్వ, నీ అక్క సపునవ్వ బావ చంద్రశేఖర్ అంటే నీకు లేని ప్రేమలు ఉండెరా తమ్ముడా. వాళ్ళందరికీ ఏడు పోడి కట్టి నీకు పోవటానికి తొవ్వ దొరికిందా తమ్ముడా? ఓ తమ్ముడా, నువ్వు అప్పుడు తిట్టి అప్పుడు కొట్టినా మళ్ళా కాసేపటికే నువ్వు మాట్లాడేది తమ్మి. తమ్ముడా విజయ్, నువ్వు ఏ తోవలత్తవురా? గంగా ఓ శివలింగా,
బాల బలి బాలి బాలి
అయ్యో గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలి కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి, బండెల్లి పోంగరా, బండిలో మీ తమ్ముడు, బండిలో మీ తమ్ముడు, అయ్యో కిరణన్న తమ్ముడైనా ఈయ ముందెళ్ళి పోవంగనా, ఈయ బండి గడ్డ వచ్చనా, అయ్యో బండి గడ్డ వచ్చనా, నీ తల్లి అడ్డ నీ తల్లి అడ్డ వచ్చే, నీ తల్లి సారవ్వ, మీ పెద్దన్న రామేశు, వదినే రామవ్వ, నీ నడుపన్న రాజన్న, నీ వదినే వాసవవ్వ, నీ చిన్నన్న సంపతన్న, నీ అక్క సపునవ్వ, నీ బావ చంద్రశేఖరు, నీ గడ్డ వచ్చినారా, మీ అన్న కిరణన్న, మీ వదినే వర్షనవ్వ, మీ వదినే వర్షినవ్వా, మీ అన్న కిరణన్న, నీ అన్న పిల్లలంటే లేని ప్రేమలు తమ్మి, నీకు లేని ప్రేమలు తమ్మి.
బాలి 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 ఏ బాలి ఏ బాలి ఆ బాలి ఓ బాలి ఆ బాలి ఆ బాలి ఆ బాలి ఓ బాలి ఆ బాలి ఓ బాలి ఆ బాలి ఆ బాలి ఆ బాలి
నీ చిన్నారి మాటలేమో చింత పువ్వుల సాయ, బంగారు మాటలేమో బంతి పువ్వుల సాయ, ఎక్కడెళ్ళిపోతివి అయ్యో నాన్న, నాన్న కిరణన్న, నా వదినే వర్షనవ్వా, నేనెళ్ళిపోతయున్నా, మా అమ్మ ఉంటుంది, మా అమ్మ సారవ్వ, మీ చేతులు పెట్టినాను, నేనెళ్ళిపోతయున్నా. అన్నలకు వాసినాను, నేను అన్నదమ్ములకు వాసినా, నేను వదినలకు వాసినాను, నా కొడుకులకు వాసినా, నేను అన్న పిల్లలకు వాసినా, అందరికి వాసినాను, నేనెళ్ళిపోతయున్నా. అయ్యో నా కొడుక, నీ తల్లిని సారవ్వను నాకు దుఃఖమోడి గడిదివా, నువ్వు పెళ్ళీడు కొడుక ఊరో, పెళ్ళీడు కొడుక ఊరా, నీకు పెళ్లి ఎత్తనాని మేమల్లా అనుకున్నాము. సెట్టెత్తు కొడుక ఊరా, నువ్వు చేజారిపోతివారో, నువ్వు అందరికి దుఃఖమోడి కట్టినవా, ఏడు పోడి కట్టినవా ఓ కొడుకా విజయ్, మా గడ్డ బలగము నీకేడ దొరికిండ్రు కొడుకా. ఇక కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వుగన్న తల్లి నిడిసి, నినుగన్న తల్లి నిడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచ విడిసి, నీ అన్నదమ్ములు నిడిసి, వదినన్న ఇడిచిపెట్టి, అన్నలా పిల్లలాను, అన్నలా పిల్లలంటే సరిసి సంక కేసుకొని, సరిసి సంక కేసుకొని నువ్వు సంబూర పాడేది తమ్మి, నువ్వు సంతోష పాడేది తమ్మి, నీ సంభ్రము ఏడవాయే, నీ సంతోషం ఏడవాయే, అందరి నోళ్ళల్లా నువ్వు అరటి పండు లాంటి వానివి, రూపురేఖలైనా మాగల్ల దొరకైనా, అయ్యో నాన్నో నేనెళ్ళిపోతయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా కోటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, మాది ఇంటి దప్పుతోటి, దాయాన దప్పులతోటి, నన్ను సొన్నాయి సప్పులతోటి, నాన్న కిరణన్న, నా వదిన వర్షినవో, నాన్న రామేశు, వదినే రామవ్వ, నాన్న రాజన్న, వదినే వాసవవ్వ, నేనెళ్ళిపోతయున్నా. చిన్నన్న సంపదన్న, నా అక్క సపునవ్వ, పండుగల్ల పండుగ, రాగిట్ల పండుగ, అన్నదమ్ములందరికీ నువ్వు రాకెట్లు పట్టుకొని మా ఇంటికి అత్తువే అక్క, మా ఇంటికి అత్తువే అక్క, మళ్ళొచ్చే పండుగకు నాకు గట్టె రాకిటి, నాకు గట్టె రాకిటి, మా అన్నలకు గట్టవే అక్క, మా అన్నలకు గట్టవే అక్కో, నేను వెళ్ళిపోతున్నా అక్క, నా పండు కొడుస్తున్నా అక్క, రేపు తెల్లారి అయ్యో నా అక్క, ఇయ్య నా పేరు మాత్తదేమో, ఇయ్య నా పండు కొడిసినది, నేను వెళ్ళిపోతాయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను దింపుడు గల్లాల కాడ కన్నడి కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, అయ్యో నా అన్నలారా, అయ్యో నా వదినలారా, అయ్యో నా అక్కో, నా అక్క సపునవ్వా, బాబా చంద్రశేఖరు, నేనెళ్ళిపోతాయున్నా, నా దింపుడు గల్లాల కాడ ఇయ్య సెవ్వుల్ల నోరు పెట్టి తమ్ముడాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులేమో, మరిదాని పిలిచినారా, పిలిచిన పిలుపులేమో, నా తల్లి సారవ్వా నన్ను కొడుకాని పిలిచినావా, పిలిచిన పిలుపులేమో, నాకంద పాయ తల్లి నేనెళ్ళిపోతాయున్నా.
బాలి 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 ఆ
మరి ఆత్మగల్లా మరి అటువంటి మ్యాకం మరి విజయ్ లేడని ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపాయన, జోడుగాను జోడుల్ల జోడువాసిపాయన, మరి ఏ తోవలు వెళ్ళిపోయిండు విజయ్ గారు, మాకంటే బలగం నీకేడ దొరికిండ్రు తమ్మి అని అటువంటి అన్న కిరణన్న వదినే వర్షనవ్వ, మరి తల్లి సారవ్వ, అన్న రమేష్ వదినే అటువంటి రమవ్వ, నడిపన్న రాజు, మరి నడిపి వదినే వాసవి, చిన్నన్న సంపతు, మరి తోబుట్టినక్క స్వప్న, మరి బావ చంద్రశేఖర్, వీళ్ళందరూ కలిసి మరి అటువంటి బాధపడి ఇంటి నిండా చనిపోయిన మాతలావు తెలిసిన కాడికెళ్ళి ఓ అంటే ఓ అన్నట్టు మరి అటువంటి ఒక కంటికి నీరు నీరు కండ్ల పొంట నీళ్లు వచ్చినే వచ్చినట్టు ఉంటానే గాని ఎప్పటికి ఏడుచుకుంటేనే వెతుకుతుర్రు.
ఆ ఆ ఆ ఆ ఆ అరే ఆ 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
అటువంటి విజయ్ ఏడగనబడతాను తమ్మి, నువ్వు కనబడతలేవు, నీ మాటలు మాకు వినిపిస్తలేవు, నీ రూపురేఖలు మాకు కనబడతలేవు తమ్మి అని వాళ్ళు అన్నం కూడా పల్లెములు అన్నం వేసుకొని నోట్లో పెట్టబోతే తమ్ముడే ఆదికత్తాడు విజయ్.
ఆ ఆ ఆ ఆ
మంచినీళ్లు దూపైతే నన్ను నోట్లో పోయే పోతే తమ్ముడే ఆదికత్తాడు.
అరే
విల్ల ఇల్లంతా వెతుక్కుంటా తమ్ముడా నువ్వు జాబు చేస్తున్నావని మేము ఎదురు చూడు అన్నవా తమ్మి, నువ్వు బై బైక్ వేసుకొని వస్తావని ఎదురు చూడు అన్నవా తమ్ముడా, నువ్వు ఈనంగా వస్తావా అనంగా వస్తావా ఏ తొవ్వలత్తవని ఎదిరి చూడు అన్నవు తమ్ముడా.
ఆ ఆ ఆ ఆ
నీకంత పెద్ద శర నీకేం వచ్చింది? నువ్వు తమ్ముడా ఉరివెట్టుకొని నీ ప్రాణం పోవంగా నీ అన్నలందరూ నీ వదినలందరూ నీ తల్లి నీ అన్నల పిల్లలు నీకు నీ అక్క నీ బావ నీ అక్క పిల్లలు నీ కాదికి రాలేదా తమ్ముడా? ఓ తమ్ముడా. మరి విజయ్ గారు ఎక్కడ ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టి మనుండి ఉన్న తల్లి అటువంటి ఒక సారవ్వకు మరి అన్న రమేష్ వదిన రమవ్వ, అన్న రాజు వదినే వాసవి, మరి అన్న సంపతు, అక్క స్వప్న, బావ చంద్రశేఖరు, అన్న కిరణన్న వదినే అటువంటి ఒక్క మరి వర్షినవ్వ వీళ్ళందరికీ కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ మరుజోత వెలుగని.